హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్కి వచ్చారు ప్రధాని నరేంద్ర modi. ప్రధాని నరేంద్ర modi చిలకలూరుపేట సభలో ఆయన ప్రసంగం కూటమి నేతలకు నిరాశను మిగిలిస్తే, రాజమండ్రి అనకాపల్లిలో ఆయన ప్రసంగం కూటమి నేతలకు జోష్నిస్తోంది. ప్రధాని నరేంద్ర modi నుంచి ఏం ఆశించిందో కూటమి, ఏ కూటమి నేతలు ఏం మాట్లాడాలని కోరుకున్నారో అవే మాటల్ని ప్రధాని modi మాట్లాడారు. అయితే ప్రధాని modi ఈ మాటలు మాట్లాడుతున్న సందర్భంగా ఆయన గతంలో నేతలపైన విమర్శలు చేసే సందర్భంలో ఉండే హావభావాలు కానీ బాడీ లాంగ్వేజ్ కానీ ఖచ్చితంగా లేదు. 2019లో చంద్రబాబు నాయుడు గారి పైన విమర్శలు చేస్తున్న సందర్భంగా నరేంద్ర modi గారు ఎలా ఉన్నారు, నిన్న ఈ విమర్శలు చేస్తున్న సందర్భంగా ఎలా ఉన్నారో చూసిన వాళ్ళకి ఆ విషయం అర్థమవుతోంది. ప్రధాని నరేంద్ర modi ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పైన జగన్మోహన్ రెడ్డి గారి పేరు తీసుకోకుండా కొన్ని విమర్శలు చేశారు, అవినీతి ఆరోపణలు చేశారు, ఇసుకకు సంబంధించిన ఆరోపణలు చేశారు, మద్యానికి సంబంధించిన ఆరోపణలు చేశారు. ఇసుక మద్యానికి సంబంధించిన ఆరోపణలు తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు కొద్ది రోజులుగా చేస్తున్న ఆరోపణల్ని యాజ్ it ఈస్గా సేమ్ వర్డ్స్ ప్రధాని నరేంద్ర modi నోటి నుంచి వచ్చాయి. సో ఇది స్థానిక నేతలు ప్రిపేర్ చేసిన స్పీచ్గా అర్థమవుతోంది. స్థానిక నేతలు ప్రిపేర్ చేసిన స్పీచ్ని modi గారు ఎందుకు చదవాల్సి వచ్చింది, ఎందుకు అటువంటి విమర్శలు చేయాల్సి వచ్చింది? మన దగ్గర ఉన్న సమాచారం మేరకు ఆంధ్రప్రదేశ్లో 6 స్థానాల్లో లోక్సభకు భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు పోటీ చేస్తూ ఉన్న నేపథ్యంలో ఇప్పటికే ఉన్న ఇంప్రెషన్ భారతీయ జనతా పార్టీకి తెలుగుదేశం పార్టీకి ఏదో సరిగా లేదంట, భారతీయ జనతా పార్టీకి తెలుగుదేశం పార్టీకి మధ్య సఖ్యత లేదంట, ఇటువంటి ప్రచారం చాలా విస్తృతంగా జరుగుతూ వస్తోంది పొత్తు కుదిరిన తర్వాత కూడా. సో ఈ నేపథ్యంలో రాష్ట్ర నాయకులు, ప్రధానంగా ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉన్న, పార్లమెంటుకు పోటీ చేస్తున్న నాయకులు కేంద్ర నాయకత్వం పైన ఒత్తిడి తెచ్చారు. ఏమని? మనం ఇలా ఉంటే, మనం జగన్మోహన్ రెడ్డిని తిట్టకపోతే, మనం జగన్మోహన్ రెడ్డి పైన విమర్శలు చేయకపోతే తెలుగుదేశం పార్టీ ఓట్లు మనకు పడవు, మనం గెలిచే పరిస్థితి లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీకి ఉన్న ఓటు బ్యాంకు 1%. భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు గెలవాలంటే దాదాపు 35 నుంచి 40% పైగా ఓటు బ్యాంకు ఉన్న తెలుగుదేశం పార్టీ ఓట్లన్నీ కమలం గుర్తుకు రావాలి. సో 40% ఓట్లు ట్రాన్స్ఫర్ జరగాలంటే ఆ 40% మంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు మనల్ని నమ్మాలంటే ప్రధాని modi గారు జగన్మోహన్ రెడ్డి గారి పైన విమర్శలు చేయాలి. జగన్మోహన్ రెడ్డిని మనం అటాక్ చేస్తున్నాం అనే విషయం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నమ్మాలి. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నమ్మితే మాత్రమే మనకు ఓట్లేస్తారు, అదర్వైజ్ మనకు ఓట్లేరు. కాబట్టి మీరు రాష్ట్ర ప్రభుత్వం పైన విమర్శలు చేయాలి అనేది రాష్ట్ర నాయకత్వం ప్రధాని modi ముందు ఉంచిన ఎజెండా, కేంద్ర నాయకత్వం ముందు ఉంచిన ఎజెండా. దీనిలో భాగంగానే ముందు రోజు అమిత్ షా గారు రాష్ట్ర ప్రభుత్వం పైన విమర్శలు చేయడం కావచ్చు, తాజాగా ప్రధాని modi ఇటువంటి విమర్శలు చేయడం కావచ్చు, ఇవి రెండూ కూడా స్థానిక నాయకత్వం ఒత్తిడి మేరకు, స్థానిక నాయకత్వం చెప్పినటువంటి లాజిక్ మేరకు చేసిన విమర్శలుగానే మనకి సమాచారం అందుతోంది. దానిలో భాగంగానే ఆయన ఇటువంటి విమర్శలు చేశారనే సమాచారం మనకుంది. దాంతోపాటు ప్రధాని modi అలాగే అమిత్ షా వీళ్ళిద్దరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన స్పీచ్ వినకుండా వెళ్ళిపోవడం కూడా కూటమిలో కొంత అసంతృప్తిని ఇంకా కలిగిస్తోంది. సో రెండు సభల్లో అమిత్ షా గారు తను మాట్లాడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు మాట్లాడకుండానే డయాస్ దిగి వెళ్ళిపోయారు.
సో నాకు వేరే పని ఉంది, బిజీగా ఉన్నాను, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడతారు వినండి అంటూ వెళ్ళిపోయారు. సో ఈవెన్ నరేంద్ర modi గారు అనకాపల్లిలో 2 సభలకు ఆయన వస్తే అనకాపల్లి సభలో మాత్రమే చంద్రబాబు నాయుడు గారు పాల్గొన్నారు. రాజమండ్రి సభలో నారా లోకేష్ గారు పార్టిసిపేట్ చేశారు. వేరే ఇక్కడ రాజమండ్రి సభలో పవన్ కళ్యాణ్ గారు పార్టిసిపేట్ చేశారు, అనకాపల్లి సభలో నాగబాబు గారు పార్టిసిపేట్ చేశారు జనసేన నుంచి. సో ఈ నేపథ్యంలో ఆయన అనకాపల్లిలో కూడా ఈవెన్ modi గారు కూడా చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన స్పీచ్ వినకుండానే ఆయన మాట్లాడడానికి ముందే ఈయన ప్రధాని modi మాట్లాడి సభ నుంచి బయటకు వెళ్ళిపోయారు. సో ఈ రెండు కూడా కూటమికి సంబంధించి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకుల్లో ఇంకా కాస్త అసంతృప్తిని, ఆందోళనని కలిగిస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి పట్ల ఇంకా సానుభూతి ప్రధాని modi గారికి ఉంది అని అనుకోవడానికి సంబంధించిన ఆస్కారం ఇస్తున్నాయి. బట్ నిన్నటి ఆయన వ్యాఖ్యలు మాత్రం పూర్తిగా స్థానిక నాయకత్వం ఒత్తిడి, స్థానిక నాయకత్వం రాసిచ్చిన మాటలను మాత్రమే ప్రధాని modi ఇక్కడ పలికి వెళ్ళినట్లుగా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది.